ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో నలభై ఆరు ఈ నలభై ఆరవ శ్లోకాన్ని చూద్దాం. నాజ్ఞానం స్యామహం దేవో జ్ఞానసాక్షి నిశ్చయాత్ సర్వానర్థ నివృ నివృత్తి స్యాత్ ఇది వేదాంత డిండిమః. నేను అంటే అజ్ఞానం కాదు, అజ్ఞానానికి సాక్షి అయినటువంటి వాడిని నేను అని చెప్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న వాడికి అనర్థాలు అనేవి ఏవి ఉండవు. ఇక్కడ చెబుతూ ఉన్నటువంటి విషయం చాలా జాగ్రత్తగా చూడండి. నేను అంటే అజ్ఞానం కాదు, ఈ విషయం తెలుసుకోవాలి. నేను అంటే అజ్ఞానం కాదు. అసలు అజ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానం లేకపోవటమే అజ్ఞానం. అజ్ఞానము అంటే జ్ఞానం లేకపోవటమే. జ్ఞానము అంటే ఏమిటి? మళ్ళీ అనుమానం. అసలు జ్ఞానము అంటే ఏమిటి? ఏదైనా ఒక విషయాన్ని గురించి పూర్వాపరాలు అన్నీ కూడా పూర్ పూర్తిగా తెలుసుకోవటాన్నే జ్ఞానము అని అంటారు. అయితే ఈ జ్ఞానము అనేది మనం రెండు రకాలుగా చెప్తూ ఉంటాం. ఒకటి సామాన్యమైనటువంటి జ్ఞానము, రెండోది విశేషమైనటువంటి జ్ఞానం. ఆ విశేషమైనటువంటి జ్ఞానాన్నే పరాజ్ఞానము అని అంటారు. ఇప్పుడు సామాన్య జ్ఞానము అన్నాం కదా, ఈ సామాన్య జ్ఞానము అంటే ఏమిటో ఒకసారి చూడండి. సామాన్య జ్ఞానము ఏమిటి? సామాన్య జ్ఞానము అంటే అంటే లోకంలో మన చుట్టూ ఉండేటటువంటి వస్తువులు, వీటన్నింటి యొక్క ఉపయోగాలు, వాటి యొక్క పూర్వాపరాలు, వాటి యొక్క ఉపయోగాలు, ఇవన్నీ తెలుసుకోవటమే సామాన్యమైనటువంటి జ్ఞానం. మన దగ్గర ఓ యంత్రం ఉంది. ఆ యంత్రాన్ని ఎలా వాడుకోవాలి, ఆ యంత్రానికి మరమ్మతులు వస్తే అవి ఎలా చేయించాలి, అవి చెడిపోతే ఎలా బాగు చేయించుకోవాలి, మళ్ళీ దాన్ని ఉపయోగంలోకి ఎలా తెచ్చుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవటమే సామాన్యమైనటువంటి జ్ఞానము అని అంటారు.
మరి రెండోది ఏమిటండి? విశేష జ్ఞానం అన్నారు కదా. విశేష జ్ఞానము అంటే పరాజ్ఞానము అంటారు దీన్ని. పరాజ్ఞానము అంటే చరాచర జగత్తు అంతా కూడా పరమేశ్వర స్వరూపం. ఆ పరమేశ్వరుడికి మించినటువంటిది ఈ జగత్తులో ఏదీ కూడా లేదు. ఈ విషయాన్నే మనం తెలుసుకోవాలి. చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపమే, సర్వం ఖల్విదం బ్రహ్మ. అంతకు మించినటువంటిది ఈ జగత్తులో ఏది కూడా లేదు. నేను కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని. ఇదే పరాజ్ఞానము అంటే. అహం బ్రహ్మాస్మి, నేను ఆ పరబ్రహ్మ స్వరూపమై ఉన్నాను. ఈ విషయాన్ని ఏదో పుస్తకాలు చదివి తెలుసుకోవటం, లేకపోతే ఎవరైనా చెబితే విని దాన్ని మనం తెలుసుకోవటం అది కాదు. మరి తెలుసుకోవటము అంటే మనస వాచ కర్మణ నిశ్చయంగా ఆ విషయాన్ని తెలుసుకోవాలి. దాన్ని పరాజ్ఞానము అని అంటారు. ఈ విషయాలు పూర్తిగా అతను తెలుసుకోవాలి. మనస వాచ కర్మణ తెలుసుకోవాలి. మనం కేవలం తెలుసుకున్నాము, పుస్తకాలు చదివాము, అందులో ఉన్నదంతా తెలుసుకున్నాము, అలా పనికిరాదు. ఆ తెలుసుకున్నటువంటి విషయాలు అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే అని పుస్తకంలో చదివాం మనం. ఇది అనుభవంలోకి తెచ్చుకోవాలి. అంటే నేనే కాదు, నా చుట్టూ ఉన్నటువంటి ఈ జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. ఈ జగత్తులో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి ఈ జీవరాశి ఇదంతా కూడా పరమే పరమేశ్వర స్వరూపమే. ఇందులో బ్రహ్మం కానటువంటిది ఏదీ కూడా లేదు అనే విషయాన్నే మనం తెలుసుకోవాలి. సర్వం ఖల్విదం బ్రహ్మ, జగత్తంతా పరమేశ్వర స్వరూపమే. అహం బ్రహ్మ తత్వమసి అయమాత్మ బ్రహ్మ, ఇవన్నీ కూడా మహావాక్యాలు. ఈ మహావాక్యాలలో చెప్పినటువంటి విషయాన్ని తూచా తప్పకుండా దాన్ని పరిపూర్ణంగా మనం తెలుసుకోవాలి. మనస వాచా కర్మణ తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోవటమే జ్ఞానం. ఈ రకమైనటువంటి జ్ఞానం లేకపోవటమే అజ్ఞానం.
అజ్ఞానము అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అగ్రాహ్యము, రెండోది అన్యదాగ్రాహ్యము. ఈ విషయం గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం, అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ చెప్తూ ఉన్నాం. ఎందుకని అంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా వాటిని మర్చిపోతూ ఉంటాం, అంతే, అవి గుర్తుండవు. అందుకే ఆధ్యాత్మిక విషయాలు మళ్ళీ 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 చదువుతూ ఉండాలి, మళ్ళీ వింటూ ఉండాలి. ఆ విన్నటువంటి విషయాన్ని దానికి సంబంధించినటువంటి వ్యక్తులతో, దాని మీద ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులతో వాళ్ళందరితోనూ పంచుకోవాలి, విచారణ చేయాలి. అప్పటికి కానీ అది నీ యొక్క మనస్సులో స్థిర నివాసం ఏర్పరచుకోదు. అందుకే ఇప్పుడు మళ్ళీ మనం ఈ అజ్ఞానము అంటే ఏమిటో ఒక్కసారి చెప్పుకుందాం. అజ్ఞానము అంటే అగ్రాహ్యము, అన్యదాగ్రాహ్యము అని రెండు రకాలుగా ఉంటుంది. అగ్రాహ్యము అంటే ఏమిటి? ఏదైనా సరే ఒక విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోకపోవటము, దీన్నే అగ్రాహ్యము అంటారు. ఆ విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోకపోవటం. రెండవది అన్యదాగ్రాహ్యము. అన్యదాగ్రాహ్యము అంటే ఒక వస్తువుని దాని యొక్క లక్షణాలు వదిలిపెట్టేసి ఇతరమైనటువంటి లక్షణాలు దాంట్లో మనం ఆపాదించుకోవటం. అంటే ఒక వస్తువును చూసి అది ఇంకొక వస్తువుగా మనం భ్రమపడటం, దీన్ని అన్యదాగ్రాహ్యము అని అంటారు. ఇక్కడ చూడండి, దీనికే చిన్న ఉదాహరణ ఏమిటి అంటే మసక చీకట్లో మీకు కనిపించినటువంటి తాడు, ఇందులో అగ్రాహ్యము అన్యదాగ్రాహ్యము రెండు కూడా కలిసి ఉన్నాయి. ఆ తాడును చూసి పాము పాము అనుకున్నాడు, చాలా భయపడిపోయాడు ఈ బాటసారి. ఇక్కడ జరిగింది ఏమిటి? తాడును చూసి అది తాడు అని తెలుసుకోలేకపోవడం ఒక తప్పు, అది ఇంకొక వస్తువుగా పాము అని భావన చేయటం రెండో తప్పు. ఈ రెండు కలిసి ఉన్నాయి అజ్ఞానంలో. అందుకే మనం చెప్పాం అజ్ఞానము అనేది రెండు రకాలుగా ఉంటుంది, అగ్రాహ్యము అన్యదాగ్రాహ్యము.
తాడుని చూసినప్పుడు తాడు అని తెలియాలి నీకు, తెలుసుకోలేకపోయినావు. అవి తాడు అని తెలుసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ దాంట్లో ఇంకొక జీవిని, ఇంకొక ప్రాణిని, ఒక పాముని ఆరోపణ చేసావు. అది పాము అని భయపడుతున్నావు. ఇది అజ్ఞానము అంటే. మన శరీరమే తీసుకోండి, మన శరీరంలో మొత్తం ఉన్నది ఏమిటి అంటే ఎముకలు, మజ్జ, నరాలు, రక్తము, మాంసం, ఇంతే ఉన్నది, మలమూత్రాలు. ఈ శరీరంలో ఉన్నది ఇంతే. మీకు శరీరం పైనుంచి కిందికి, శిరస్సు నుంచి శ్రీపాదం దాకా ఉన్నదంతా కూడా ఇదే. ఈ శరీరంలో ఎక్కడ తెగ్గొచ్చినా ఈ రక్తమాంసాలే బయటకు వస్తాయి, ఎముకలు నరాలే కనిపిస్తాయి, చీము నెత్తురు ఇవే కనిపించేది. మరి శరీరం అంతా ఉన్నది ఇవే. అయితే ఇక్కడ మనకేం జరుగుతుంది అంటే, శరీరం అంతా ఇవే నిండి ఉన్నప్పటికీ ఈ శరీరంలో ఒక్కొక్క భాగాన్ని చూసి ఒక్కొక్క రకంగా మానవుడు స్పందిస్తూ ఉన్నాడు. చేతులను ఉన్నది ఇవే, కాల్లో ఉన్నది ఇవే, పొట్టలో ఉన్నది ఇవే, నెత్తిన ఉన్నది ఇవే, శరీరం మొత్తం ఉన్నది ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రక్తమాంసాలు, చీము ఇవే. కానీ ఒక్కొక్క చోట ఈ శరీర భాగాలను చూసి ఒక్కొక్క రకంగా స్పందిస్తూ ఉన్నాడు. దీనికి కారణం ఏమిటి? అజ్ఞానము. మనం ఇందాక చెప్పుకున్నాం చూడండి, ఇందాక చెప్పుకున్నాం అన్యదాగ్రాహ్యము అని. ఆ అన్యదాగ్రాహ్యం దాని యొక్క యథార్థమైనటువంటి స్థితిని తెలుసుకోలేకపోవడం అగ్రాహ్యం అయితే, అలా కాదు, దాన్ని ఇంకొక రకంగా మనం భావన చేయటము అనేది అన్యదాగ్రాహ్యము. కాబట్టి ఈ ఈ రకంగా ఉంటుంది అజ్ఞానము అనేది. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెబుతూ ఉన్నారు అంటే, నేను అంటే అజ్ఞానం కాదు, నేను అంటే అజ్ఞానం కాదు. మరి ఏమిటయ్యా, ఎవరు నువ్వు? అజ్ఞానికి అజ్ఞానానికి సాక్షి అయినటువంటి వాణ్ణి నేను, అన్నింటికీ సాక్షిభూతుడిని నేను, అజ్ఞానానికి కూడా సాక్షి అయినటువంటి వాణ్ణి నేను అని చెప్తూ ఉన్నారు భగవత్పాదుల వారు ఇక్కడ ఈ వేదాంత డిండిమంలో. అయితే ఈ విషయాన్ని ఇలా భావన చేసినటువంటి వాడికి ఎప్పుడైతే నేను అంటే అజ్ఞానం కాదు, నాకు అజ్ఞానానికి సంబంధం లేదు అని ఎప్పుడైతే భావన చేశాడో అప్పుడు అతనికి సర్వానర్థాలు తొలగిపోతాయి. అంటే అతనికి కష్టాలు అనేవి రావు, అనర్థాలు అనేవి ఉండవు, అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తూ ఉన్నారు భగవత్పాదుల వారు ఈ నలభై ఆరవ శ్లోకంలో.